మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ముఖ్య నేత అయినటువంటి kodali nani గారు ఇటీవల తీవ్ర అస్వస్థతకైతే లోనయ్యారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఆరోగ్యం మరింత క్షీణించిందని, అందుకే వారి కుటుంబ సభ్యులు అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఇప్పుడు హుటాహుటీన హైదరాబాద్ పయనమయ్యారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఇప్పుడు kodali nani గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు jaggdev గారు. వారితో మాట్లాడదాం. jaggdev గారు నమస్తే అండి.
నమస్తే అండి.
kodali nani గారి ఆరోగ్యం మరింత క్షీణించింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకే వారి కుటుంబ సభ్యులు అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఇప్పుడు హైదరాబాద్కి పయనమయ్యారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆ వార్తల్లో వాస్తవం ఉందా? నిజంగా kodali nani గారి ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
ఇలాంటి సందర్భాల్లో మనం ఎంతవరకు నమ్మాలి ఏంటి, అపహాస్యం చేయకూడదు. కానీ అతనికున్న ఆరోగ్య పరిస్థితి సడన్గా స్ట్రోక్ వచ్చిందన్నారు, అస్వస్థతకు గురైందన్నారు, దీంట్లో వాస్తవం ఎంత ఉందో తెలియదు. కానీ గత పరిణామాల దృష్ట్యా ఆలోచిస్తే చాలా అసభ్యకరంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
వయసు చిన్న అంతరం పెద్ద అంతరం లేకుండా మాట్లాడడం. ఇదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి వయసు మీరింది, డాక్టర్ని చూపించాలి, లేదంటే దోమలు కుడుతున్నాయి ఇబ్బంది పడుతున్నారంటే జైల్లో ఉన్నాక దోమలు కుట్టకపోతే రంభా ఊర్వశి వచ్చి కుడతారా, లేదంటే ఈయనకేంటి ఏసీ రూములు ఇవ్వాలా అని ఎటకారం చేసిన మాటలు ఉన్నాయి. అంటే అలాంటి మంది మాట్లాడినప్పుడు ఇప్పుడు ఈయనకి కష్టం వచ్చినప్పుడు ఎవరు కూడా అయ్యో అనట్లేదు. మీరు అంటున్నారు కుటుంబ సభ్యులు సోకాళ్ళు కొంతమంది నేతలు ఎవరు లేరు, మహా ఉంటే ఆయన అనుచరులు, వైసీపీ కా నేతలు కూడా కాదు, వైసీపీ కార్యకర్తలు ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటే ఉండొచ్చు, కానీ నేతలు ఎవరు కూడా దగ్గర చేరనివ్వట్లేదు, వెళ్ళట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఒక్కొక్కరుగా పార్టీ వీరుతున్నారు, ఇంకొంతమంది సైలెంట్ అయిపోతున్నారు.
ఓకే.
సో ఇతనికి జరిగిన ఏదైతే అస్వస్థత ఉందో అది అంత సివియర్ కాదని కూడా గతంలో మనం వార్తల్లో చూసాం. బట్ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో ఓవర్ స్ట్రెస్ గురవడం కానీ, లేదంటే ఆయనకి జనరల్గా ప్రజలు ముద్దుగా పిలుచుకునే పేరంటే గుట్కా నాని అని అంటారు. సో ఆయన ఎక్కువగా పలుకులు లాంటివి తింటూ ఉంటారని, దానివల్ల ఎప్పుడు కూడా కఫము, థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి, ఫ్లమ్ము లాంటివి చేరిపోయి ఇబ్బంది పడుతుంటారని కూడా బాగా సన్నిహితులు చెప్తే విన్నాను.
అంటే kodali nani గారి ఆరోగ్యం గురించి చాలా వార్తలు అయితే ఇప్పటివరకు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. ఆయనకి థ్రోట్ క్యాన్సర్ ఉందని ఒకసారి, గ్యాస్ట్రిక్ సమస్యతో ఆయన ఇబ్బంది పడుతున్నారని మరోసారి, లేదు లేదు ఆయనకి గుండెపోటు వచ్చింది దానివల్లే ఆయన ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని మరోసారి, ఇలా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏంటి అసలు నిజంగా kodali nani గారి ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
అంటే వాస్తవానికి మీరు అన్నట్టు ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంట్రాలజీలో చేశారు. ఆ గ్యాస్ట్రో ఎంట్రాలజీ స్పెషలే దానికి సంబంధించింది. ఏది గ్యాస్ట్రిక్ ఎక్కువ పోవడం వల్ల, మొత్తం కాలేయము సంబంధించినవి, ఉదరం సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఈ గుట్కా తినడం వల్ల ఏమవుతుందంటే జనరల్గా మింగితే ప్రమాదం, బయటికి ఊసేస్తూ ఉంటారు అంటారు. కానీ తెలుసో తెలియకుండా ఒక్కొక్కసారి గుటక వేసేస్తుంటారు.
ఓకే.
అవి వేసినప్పుడు ఏమవుతుంటుంది, చిన్న చిన్నగా అది లోపల ఇబ్బంది పెడుతుంది. ఒక్కోసారి ఆ పలుకులు అనేవి అంటే ఏంటంటే స్టోన్ ఫార్మేషన్ లాగా అయిపోయి ఆ స్టోన్గా బ్లాడర్లో అడ్డు అడ్డుకోవడము, లేదంటే అవే స్టోన్ ఫార్మేషన్ అయ్యి కిడ్నీలో రాళ్ళుగా ఫామ్ అవ్వడము, చాలా సమస్యలు వస్తాయి దానివల్ల పలుకులు వాడడం వల్ల. మనకి జనరల్గా సినిమాలోకి వెళ్తే కూడా ఫస్ట్ థియేటర్లో యాడ్ అదే కదా వేస్తాడు, ఖైనీ, గుట్కా, తంబాకు ఇలాంటివి తినొద్దు అని. సో ఆ సందర్భంగా ఆయన ఎక్కువ గుట్కా తింటుంటాడు కాబట్టి ఆయనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల అది థ్రోట్ క్యాన్సర్గా దారి తీసే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా విన్నాం. అయితే ఇక్కడ ఈ ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో జాయిన్ చేసిన నేపథ్యం ఏంటంటే ఉదరకు సంబంధించిన సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఒకటి గ్యాస్ట్రిక్ ఫామ్ ఎక్కువైనప్పుడు ఏమవుద్దంటే కాళ్ళు చేతులు తేలిపోతున్నట్టుంటే గుండె దట్ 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 కొట్టుకుంటున్నట్టుంది గ్యాస్ట్రిక్ ఫామ్ అయితే. సో సమయానికి సరిగ్గా తిండి లేకపోవడము, లేదంటే సరిగ్గా నిద్ర లేకపోవడము, ఇలాంటి వాటి వల్ల ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేసి వస్తుంటాయి. సో అవి ఎక్కువ అవడం వల్ల ఈయనకి అది ఒక్కసారి గుండె దట్ దట్ కొట్టుకోవడం వల్ల మనకి అది స్ట్రోకా లేదంటే ఈ నాళం నుంచి ఇక్కడ వరకు ఆహార వాహిక అంటారు, ఈ ఆహార వాహిక అంతా కూడా మండుతున్నట్టుగా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు అదొక్కోసారి స్ట్రోకా నిజంగా ఉదర సంబంధమైన క్లారిటీ రాక భయపడతాం. సో ఈయనకి కూడా అటువంటి డిసీజ్తోనే బాధపడుతున్నాడు కాబట్టి అది గుండె సంబంధితం కాదు, ఖచ్చితంగా లివర్కి అలాగే పొట్టకి సంబంధించిన ఇష్యూ. తర్వాత మీరు అన్నట్టు గుట్కా అవి నవ్వడం వల్ల రకరకాల రూమర్స్ కూడా ఉన్నాయి, ఆయన త్రో థ్రోట్ క్యాన్సర్ లాంటివి ఉన్నాయని, లేదంటే వేరే సమస్యలు కూడా ఉన్నాయని కూడా చాలామంది చెప్తుంటారు. మొత్తం మీద అంత సివియర్గా అయితే లేదు, వార్తల్లో వచ్చినంత సివియర్గా అయితే బయట ఎక్కడ వార్తలు లేవు. బట్ సోషల్ మీడియాలోనే అతనికి ఎక్కువగా తీవ్రంగా ఉన్నట్టుగా తెలుస్తుంది.
అంటే ఆయన ఆరోగ్యం క్షీణించిందని, అందుకే వారి కుటుంబ సభ్యులు కూడా హుటాహుటిన హైదరాబాద్ వచ్చేసారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో
ఆ వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ నేను విన్న ఇంకో వెర్షన్ వార్త ఏంటంటే వరుసగా ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వ హయాంలో నోటుకొచ్చినట్టు వాగిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఊచలు లెక్క పెట్టే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఎవరు బోరుగడ్డ అనిల్ కానీ, ఇప్పుడు పోసాని గారు కానీ, వీళ్ళందరూ కూడా. సో నెక్స్ట్ కొడాలి నానియే ఆ నెక్స్ట్ టార్గెట్ ఆయనే అవబోతున్నాడని వినిపిస్తున్న వార్తల నేపథ్యంలో ఈయన ఈ విధంగా కొంత అనారోగ్య పరిస్థితులు క్రియేట్ చేసి అక్కడి నుంచి ఇక్కడికి హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతే ఇమీడియట్గా అరెస్టులు అలాంటివి ఉండవు. ఒకవేళ వచ్చినా కూడా ఇక్కడ ఇంటర్పోల్ పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి రావాల్సి ఉంటుంది, అంతర్రాష్ట్ర పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి అరెస్ట్లో ఉంటాయి కాబట్టి అంత ఇది ఒక రకమైన డ్రామా అనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఎవరి కష్టం వాళ్ళకి కష్టంగానే అనిపించవచ్చు. ఎందుకు అంత సింపుల్గా ప్రజలు కూడా సింపుల్గా ఇది ఒక పెద్ద డ్రామా అంటున్నారంటే గతంలో ఇతను ప్రవర్తించిన తీరును బట్టే. ఇతను ఏదైతే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు లేదంటే ఆయన ఒంట్లో బాగాలేనప్పుడు అదంతా యాక్షన్, ముసలోడు యాక్టింగ్, ముసలోడే ఆయన చంద్రబాబు నాయుడు గారనో లేకపోతే పెద్దవాడిని గౌరవం ఇవ్వడం అవే ఉండేది కాదు కదా. ఎటకారంగా ఒక ఫోర్ ట్వంటీ ఆయన ఒక ముసలోడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఇలాంటి పదజాలం వాడేవాడు. అలా వాడేవారు కాబట్టి ఇప్పుడు ఈయన నిజంగా సఫర్ అవుతున్నా కూడా ఎవరు నమ్మట్లేదు. అలా అమ్మ పులి కథలాగా అయిపోయింది. మొదటి నుంచి సభ్యతగా చక్కగా ఉంటే అయ్యో ఈయన బాగాలేదా, అరే కష్టం వచ్చినప్పుడు ఇలాంటప్పుడు రాజకీయాలు మాట్లాడడం అంటే అనేవారు. కానీ ఎప్పుడైతే ఇతను గతంలో ఎవరికైనా నోటికి వచ్చినట్టు మాట్లాడాడో
అంటే మీరు చెప్పినట్లుగా kodali nani గారిని అరెస్ట్ భయం వెంటాడుతోందా? ఈ రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ల వల్లే ఆయన ఆరోగ్యం క్షీణించిందా? లేదంటే ఆరోగ్యం క్షీణించడం ఒక వ్యూహమా అంటే ఏం చెప్తారు?
మొదటిది భయం అయితే ఉందండి. బయటికి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ మొదటిదైతే భయం ఉంది. ఎందుకంటే కేవలం వాళ్ళ సామాజిక వర్గంలోనే ఒక పిక్నిక్ లాగా కార్తీక వనభోజనాల్లో వాళ్ళ సామాజిక వర్గం చెందిన వ్యక్తే ఆయన మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు, ఆయన తల తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తానని కూడా ప్రకటించాడు ఒక వ్యక్తి. అంటే ఆ సొంత సామాజిక వర్గంలోనే ఎంత వ్యతిరేకత ఏర్పడిందో చూడండి. సో అలా వ్యతిరేకత ఏర్పడినప్పుడు మనిషి అన్నవాడు పోనీ ఇవాళ పార్టీ ఉండొచ్చు, రేపు పార్టీ ఉండకపోవచ్చు, ఇవాళ ఈ గవర్నమెంట్ ఉండొచ్చు, ఇంకోసారి ఇంకో గవర్నమెంట్ ఉండొచ్చు. కానీ ప్రజాప్రతినిధిగా ఒక మనిషిగా మనుగడ సాధ్యం కాదనమాట. అంటే సొంత సామాజిక వర్గం వాళ్ళే అతను అంతగా వ్యతిరేకిస్తుంటే నెక్స్ట్ ఆయన భవిష్యత్తు ఏంటి ప్రశ్నార్థకమే కదా. సో అలాంటి ప్రశ్నార్థకమైనప్పుడు ఇంకా ఆయన ఎవరు కాపాడతాడు, ఆయన వైపు ఎవరు మాట్లాడతాడు, ఆయన వైపు ఎవరు సపోర్ట్గా నిలబడతారు? సా ఒక పది మంది కుర్రోళ్ళు వెళ్ళి ఇంటి మీదకి రాళ్ళును టమాటాలు విసిరితేనే ఎవ్వరు ప్రశ్నించలే. మంచి పని అయింది నీకు అవ్వాలా అన్నారు తప్ప అయ్యో ఏంటి దీని మీద రాళ్ళు విసురుతున్నాను కూడా ఒక్కడు కూడా అనలే. ఎందుకు అనలేకపోయారు అంటే కది ఆ పది మంది దగ్గర కూడా ఆయన మంచి అనిపించుకోలే. సో ఖచ్చితంగా మీరు అన్నట్టు ఓటమి భ ఓటమితో పాటు ఈ అరెస్టు భయం ఉంది. దాన్ని కాస్త డ్రాగన్ చేయడానికో తప్పించుకోవడానికో ఈ అనారోగ్యము అస్వస్థత పరిస్థితిని మరి కాస్త డ్రాగ్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. మేబీ నిజంగా సఫర్ అయితే అయి ఉండొచ్చు, బట్ గతంలో చేసిన దాన్ని బట్టి ఇప్పుడు ఎవరు కూడా నమ్మటం లేదు. నా అభిప్రాయం కూడా ఉండొచ్చు కానీ అంత సివియర్ కాదని నా అభిప్రాయం అది.
ఓకే ఓకే అండి, thank you so much.